నమస్తే, welcome to hmtv digital. ఏటా ముప్పై కోట్ల జీతం అంటే ఏ పని చేయడానికైనా సిద్ధమనుకునే వారు చాలామంది ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకునే ఉద్యోగం చేయడానికి ఎవరూ సిద్ధంగా లేరు. చాలామంది ఆశతో వస్తారు, కానీ భయంతో పారిపోతున్నారు. అలాగని వారిని అడవుల్లో వదిలిపెట్టరు, కానీ సముద్రంలో వదిలిపెడతారు. అక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈజిప్ట్ సముద్ర తీరంలో పోర్ట్ ఆఫ్ అలెగ్జాండర్లో పారస్ లైట్ హౌస్ ఉంది. అయితే ఇందులో లైట్ను ఎప్పుడూ ఆగిపోకుండా చూసుకునేందుకు ఒక ఉద్యోగి కావాలి. లైట్ ఎప్పుడూ ఆన్లో ఉండడం చాలా ముఖ్యం. ఆ పని చూసుకుంటూ లైట్ హౌస్లో ఉండాలి. అంతకు మించి మరే పని ఉండదు. ఎవరూ ఫోన్లు చేయరు, పలానా పని చేయమని ఒత్తిడి చేయరు. జీతం ముప్పై కోట్లు ఏడాదికి ఇస్తారు. అయితే ఇప్పటి వరకు ఇలాంటి ఉద్యోగి ఎవరూ ముందుకు రాలేదు. దీనికి కారణం ఆ లైట్ హౌస్ సముద్రం మధ్యలో ఉంటుంది. అలలు ఎగిసి పడుతూ ఉంటాయి. మాట్లాడేందుకు కూడా ఎవరు ఉండరు. పగలు రాత్రి తేడా లేకుండా లైట్ వెలిగేలా చూసుకోవడం ఆ ఉద్యోగి బాధ్యత. ఆ లైట్ హౌస్ అత్యంత కీలకం. ఎందుకంటే సముద్రంలో నౌకలు అటువైపు రాకుండా హెచ్చరికలు జారీ చేసేందుకు ఆ లైట్ హౌస్ను ఏర్పాటు చేశారు. అటు ఎందుకు రాకూడదంటే సముద్రంలో అటువైపు పెద్ద ఎత్తున రాళ్లు ఉంటాయి. వాటిని తగిలి నౌకలు డ్యామేజ్ అవుతున్నాయి. అందుకే రూట్ ఇటు కాదు అని చెప్పడానికి ఆ లైట్ ఎప్పుడూ ఆన్లో ఉండాలి. అందుకే ఆ లైట్ హౌస్ను అక్కడ నిర్మించారు. లైట్ హౌస్ నిర్మించిన ప్రాంతంలో అలలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. ఒక్కోసారి ఆ లైట్ హౌస్ మునిగిపోతుంది. లైట్ హౌస్ నీళ్లలో మునిగిపోతే ఎలాగోలా బయటపడచ్చు, కానీ భయంతో చచ్చిపోతామన్న ఉద్దేశంతో ఎంతమంది వచ్చి వెనక్కి వెలుగుతున్నారు. అయితే ఇప్పటికీ ఆ ఉద్యోగం ఖాళీగానే ఉంది. ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఇప్పుడు ఆ లైట్ హౌస్లో లైట్ను వెలుగుతూనే ఉండేలా చూసుకుంటున్నారు. ఈ లైట్ హౌస్ నిర్మాణం కూడా ఇంజనీరింగ్ అద్భుతంగా చెబుతున్నారు. దీన్ని నిర్మించడానికి చాలా సంవత్సరాలు పట్టిందని, చెక్కతో పాటు రాయి మెటల్ను వినియోగించారని. మరి లైట్ను ఎలా ఉంటుంది? కరెంట్ అయితే ఒడ్డున ఉండి స్విచ్ ఆన్ చేసుకోవచ్చు కదా అనే డౌట్ వస్తుంది. కానీ అది లైట్ మంటలతో వచ్చే లైట్. అంటే మంట ఎప్పుడు ఆరిపోకుండా ఉండేలా చూసుకోవడమే లైట్ ఆరిపోకుండా చూసుకోవడం అన్నమాట. ఎవరికైనా ఆసక్తి ఉంటే పోర్ట్ ఆఫ్ అలెగ్జాండర్ను సంప్రదించవచ్చు.